Hi friends, welcome to my Candy's Garden. నా పేరు సంధ్య. ఈరోజు మీకు నేను వెల్లుల్లిపాయలు ఎట్లా మనము పెట్టుకోవచ్చు, మన ఇంట్లో ఉల్లిగడ్డల్లాగానే వెల్లుల్లి కూడా అంటే garlic కూడా మనం ఎట్లా పెంచుకోవచ్చో ఈరోజు నేను మీకు వీడియో వీడియోలో చూపిస్తాను. సో ఆ వీడియో చూసే ముందు ఎవరైనా ఫస్ట్ అంటే మొదటిగా నా ఛానల్ చూస్తూ ఉంటే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు వెల్లుల్లిపాయలు ఎట్లా నాటుకోవాలో నేను మీకు చూపిస్తాను. చూసారు కదా, garlic ఉంటుంది కదా, సో అవి మనకి ఇట్లా మొలకలు వస్తాయి కవర్లో కట్టి పెట్టడం వల్ల. కొంచెం గాలి ఆడి ఆడని కవర్లో పెట్టడం వల్ల ఏంటంటే మనకు మొలకలు వస్తాయి. అందులో ఈ చలికాలంలో ఏంటంటే మొలకలు చాలా ఎక్కువ ఒక ఒక చోటే పెట్టి పెడితే కూడా మొలకలు వస్తాయి. సో అట్లా మొలకలు వచ్చినాయండి ఇవి. సో ఇవి కొంచెం ఈ పై తోక తీసేస్తే దీంట్లో మొలకలు వచ్చాయన్నమాట. సో వీటిని తీసి నేను మీకు చూపించాను. చూసారా చూసారు కదా, ఈ కవర్ తీయటం వల్ల, పైన ఉన్న పొట్టు తీయటం వల్ల ఇది కనిపిస్తుందా మీకు? సో ఇలా మొలకలు వచ్చాయి. ఇట్లా మొలకలు వచ్చిన వాటిని మాత్రమే మనం మొక్కలు మొక్కలు అవుతాయి. సో ఇలాంటివి పెట్టుకోవాల్సి ఉంటుంది.
అయితే ఏవైనా దుంపలు మనకి నేలలో రావడం కోసం మొక్కలు పెట్టుకోవాలంటే తప్పకుండా వాటి పాటింగ్ మిక్స్ అనేది సపరేట్గా ఉంటేనే దుంపలు చాలా లావుగా హెల్తీగా వస్తాయి. సో అట్లాంటి పాటింగ్ మిక్స్ని నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇప్పుడు ఇసుక చూసారు కదా, ఇసుకలో ఆల్రెడీ మనకి సారీ మట్టిలో ఇసుక ఆల్రెడీ కలిపి ఉన్న మట్టి అది. ఇదేమో వచ్చి మనకి కంపోస్టు, కొంచెం అంత కోకోపీట్, ట్రైకోడర్మా విరిడి వేసిన ఆల్రెడీ నేను మిక్స్ చేసి పెట్టుకున్న మిక్చర్ అది. సో మట్టి ఎంత పోస్తామో ఈ మిక్చర్ కూడా మనము అందులో అంతే పోసుకోవాలి. ఎందుకంటే గడ్డ ఊరాలి అంటే లూజు సాయిల్ ఉండాలి, ఇంకా బలంగా రావాలి అంటే దానికి పోషకాలు చాలా అవసరం. అందుకని మట్టితో పాటు మట్టితో సగభాగం మనం కంపోస్ట్ని ఈ మిక్చర్ని కలుపుకుంటున్నాము. అయితే కోకోపీట్ అనేది కొంచెమే వేసుకున్నాము, ఎందుకంటే చలికాలము మనకేంటంటే కొంచెం వాటర్ వేసినా కూడా అది ఎవాపరేట్ అవ్వడం కష్టము. మనం కోకోపీట్ వేసుకున్నప్పుడు ఏమవుతుందంటే తడంతా చెమ్మ అట్లాగే ఉండిపోతుంది. ఒక్కొక్కసారి నీళ్ళు ఎక్కువయ్యి ఆ మనం పెట్టే గడ్డలు ఏవైతే ఉన్నాయో అవి పాచిపోయే అవకాశం ఉంటుంది. చూసారు కదా, సాయిల్ని ఇప్పుడు మనకు ఈ కలర్లో తయారవుతుంది సాయిల్ మొత్తము. అది సగం ఇది సగం మొత్తము ఇట్లా మిక్స్ చేసుకుంటున్నాను. చక్కగా కలిసేలాగా కలుపుకోవాలి మట్టిని మొత్తము.
అయితే నేను ఇది తొట్టిలోనే పెట్టుకుందాం అనుకుంటున్నాను, నేలలో కాకుండా, అంటే కింద గార్డెన్లో పెడుతున్నాను. సో అందుకే డైరెక్ట్ కింద మట్టి ఉండింది, దాంట్లోనే మన ఈ కంపోస్ట్ మిక్చర్ తీసుకొచ్చేసి కలుపుకుంటున్నాను. మొత్తము ఈ పాట్లో పెట్టుకుంటున్నాను. ఇది గుర్తుపట్టారా, డ్రమ్ముని కట్ చేసాం కదా అది. సో ఇది ఆరు ఇంచులు ఉంది, ఆరు ఇంచులు ఉంది. మనకు మినిమం ఐదు నుంచి ఆరు ఇంచులు ఉంటే సరిపోతుంది. నాలుగు ఇంచులు ఉన్నా కూడా బాగానే ఉంటుంది, కానీ కొంచెం దానికి వేర్లు అవి రావటం కష్టం అవుతుంది. సో ఒక ఆరు ఇంచుల కుండి మనము ఏర్పాటు చేసుకుంటే సరిపోతుంది. పెద్దదైతే మంచిదే, కానీ ఇంకా చిన్నగా కాకుండా చూసుకోవాలి. సో హోల్స్ కొంచెం మూసేస్తున్నాను. ఇది నేలలో పెడుతున్నాను కాబట్టి పర్వాలేదు, ఇంకా డ్రైనేజ్ నీళ్ళు ఎక్కువైతే నేల లాగేసుకుంటుంది. ఫస్ట్ కొంచెం ప్లెయిన్ సాయిల్ పోసుకున్నాను, ఇసుక కలిపిన సాయిల్, ఎర్రమట్టిలో కొంచెం ఇసుక సాయిల్ కలిపి పోసుకున్నాను. దానిపైన ఇప్పుడు నేను కలిపిన మిక్చర్ అంతా పోస్తాను. ఎందుకు కింద మటుకు ప్లెయిన్ సాయిల్ పోసుకున్నానంటే, మనం ఇప్పుడు వాటర్ వేసినప్పుడు పైన ఏదైతే మనకి వేసిన కంపోస్ట్ వాటర్ ఏదైతే ఉందో అది కింద మట్టిలోకి ఎట్లాగో వచ్చేస్తుంది. సో అందుకని కింద ఒక లేయర్ అట్లా పోసుకున్నాను. చూసారు కదా, మొత్తం ఇది మట్టి మొత్తం నింపేసుకున్నాను ఇప్పుడు ఈ ఆ కుండీలో. అయితే ఈ సైజు పాట నాకు కరెక్ట్గా సరిపోతుంది మనకి దుంపలకి. సో అందుకే పోసుకున్నాను. ఫస్ట్ వాటర్ మట్టి మొత్తం తడిసేలాగా వాటర్ పెట్టుకోవాలి మనము ఆ వెల్లుల్లిని పెట్టుకునే ముందు. ఫుల్గా వాటర్ పెట్టేసుకోవాలి, మట్టి మొత్తం నానిపోవాలన్నమాట. ఎందుకంటే విత్తనం అయితే కొంచెమే ఉంటుంది, మనకు ఆ పై లేయర్ తడిసినా కూడా సరిపోతుంది అనిపిస్తుంది. దీనికైతే కంపల్సరీగా వాటర్ మొత్తం పెట్టుకోవాలి. ఒక ఫోర్ ఇంచ్ గ్యాప్లో మనము చిన్న చిన్న హోల్స్ చేసుకోవాలి. ఫోర్ ఇంచ్ అన్నా ఉంటే మంచిగా ఉంటుందన్నమాట దుంప మూవ్ అవ్వటానికి, అంటే I mean పెరగటానికి. అట్లా మినిమం ఒక ఫోర్ ఇంచ్ ఉండాలి. ఇంకా ప్లేస్ ఎక్కువ ఉంటే ఎక్కువ ఉన్నా పర్లేదు, కానీ మనం కుండీలో పెట్టుకుంటున్నాం కాబట్టి మనకు ఒక్క కుండీలోనే ఎక్కువ దుంపలు రావాలంటే ఒక ఫోర్ ఇంచ్ అయితే మినిమం గ్యాప్ తీసుకొని ఇట్లా హోల్స్ పెట్టుకోవాలి. తర్వాత ఆ పైన మొలక ఏదైతే ఉందో అది పైకి వచ్చేలాగా మనం ఆ హోల్లో పెట్టుకోవాలన్నమాట. తోకలాగా ఉన్న ఏదైతే భాగం ఉందో కింది భాగం, ఆ కింది భాగాన్ని పైనకి వచ్చేలాగా పెట్టుకోవాలి. దానిపైన పొట్టు తీసేసి కూడా పెట్టుకోవచ్చు. నేను అన్నిటికీ తీయట్లేదు, మీకు చూపించడం కోసం కొన్ని తీసాను. ఎందుకంటే వాటర్లో నాన్నప్పుడు అదే పోయి అదే చీల్చుకొని వస్తుంది పైకి. సో అందుకోసమని మీకు మొలక కనిపిస్తుంది చూసారా. కొన్ని రోజులు అయిన తర్వాత మొలకలు మనకి ఒక వారం పది రోజుల్లో మనకి అట్లా మొలకలు పైకి అన్నింటికీ కనిపిస్తాయి. సో అన్నిటినీ నాటేసుకుంటున్నాను. ఆ కుండీలో సరిపోయన్ని తీసి పెట్టుకున్నాను అనమాట. అయితే ఈ వెల్లుల్లిపాయలు నాకు ఒక కవర్లో మర్చిపోయినవి, ఒక గడ్డ మొత్తం మొలకలు వచ్చేసాయి. సో అవి తెచ్చుకొని నాటుకుంటున్నాను. సో తర్వాత కొంచెం వాటర్ వేసుకున్నాను. ఆల్రెడీ వాటర్ వేసాం కాబట్టి కొంచెం వాటరే పడుతుంది. ఇంక ఇది కుండీ కింద నేలలో పెట్టాను కాబట్టి వాటర్ ఎక్కువైనా నాకు కిందికి వాటర్ వెళ్ళిపోతుంది, ఎక్కువైనా కూడా నాకు పర్లేదు, పోసేసుకున్నాను. అందుకే చూస్తున్నారు కదా, ఇదైతే మొత్తం ఇట్లా రెడీ చేసుకున్నాను.
ఎందుకు లూజ్ సాయిల్ కలపాలి చెప్పేశాను. సో ట్రైకోడర్మా వీడి లేదా వేపపిండి మటుకు తప్పకుండా వేసుకోవాలి. ఎందుకంటే మట్టిలో ఫంగస్ ఉంటే మనం ఇప్పుడు పెట్టిన ఆ గడ్డ అంటే ఆ వెల్లుల్లి కూడా పాసిపోయే అవకాశం ఉంటుంది. సో అందుకని దాంట్లో ఏదో ఒక ఫంగిసైడ్ అయితే కంపల్సరీగా వాడుకోవాలి. ఇంకా మనము దీంట్లో అప్పుడప్పుడు అంటే ఇప్పుడు అది మొలకెత్తిన తర్వాత ఒక ఫిఫ్టీన్ డేస్కి మళ్ళీ మనం కొంచెమన్నా వాటికి కంపోస్ట్ ఇచ్చుకుంటూ ఉండాలి. కంపోస్ట్ ఇవ్వాలి తప్పకుండా. అవి మళ్ళీ పదిహేను రోజులకు ఒకసారి కంపోస్ట్ ఇస్తూ వాటిని కొంచెం అంత అంటే మట్టి లూజ్గా ఉందా లేదా కొంచెం చెక్ చేసుకుంటూ ఉండాలి. లూజ్ సాయిల్లో అయితేనే అది చాలా చక్కగా గడ్డ అనేది మనకి ఊరుతుంది. మనం సాయి సాయిల్ మిక్సింగ్ చేసుకున్నప్పుడు ఏదైతే మనం మట్టిని వాడతామో అది నల్ల మట్టి అంటే బంకమట్టి వాడకుండా చూసుకోవాలి. బంకమట్టి కా ఏదైనా దుంప మొక్కలకు పెట్టుకున్నప్పుడు బంకమట్టిని వాడకూడదండి. మనం ఎంత ఇసుక కలిపినప్పటికీ అది ఒక్కరోజు ఎప్పుడైనా మర్చిపోయి వాటర్ పోయకపోయినా అది గట్టిగా అవుతుంది. సో అట్లాంటి మట్టి కాకుండా అంటే ఒకరోజు వాటర్ పోయకపోయినా సరే మన సాయిల్ మిక్సింగ్ అనేది పర్ఫెక్ట్గా ఉండేలాంటి మిక్చర్ని మనం ఎంచుకోవాల్సి ఉంటుంది. చూస్తున్నారు కదా, మొత్తం అయితే నింపేసి పెట్టేసి ప్రాసెస్ అయితే కంప్లీట్ చేసేసాము. ఇంకా ఇది దీనికి సంబంధించిన అప్డేట్ ఏదైతే ఉందో మీకు మొలకలు వచ్చాక నేను వేరే వీడియోస్ చూ తీస్తూ ఉంటాను కదా, ఇవి మొలకలు వచ్చినప్పుడు వేరే వీడియోలోనే సరే మీకు నేను ఆ మొలకల్ని తప్పకుండా చూపిస్తాను. సో ఇదండి వెల్లుల్లిపాయలు ఎట్లా నాటుకోవాలో చూపించేశాను. Thank you so much for watching అండి. దీన్ని అప్డేట్స్ తప్పకుండా ఇస్తాను. బాయ్ అండి. ఇది సారీ ఇది వచ్చి వెల్లుల్లి ఎప్పుడో ఒక్క పాయ నాటితే అట్లా వచ్చిన వెల్లుల్లి మొక్క ఇలా ఉంటుంది. నేను మొత్తం వీడియో తీసాక నాకు కనిపించింది, సో అందుకే యాడ్ చేశాను దీన్ని. ఇది వెల్లుల్లి మొక్క అండి. ఇది చిన్నగా వచ్చింది, ఒక పాయ పెట్టి చూశాను. ఇది సక్సెస్ అయిన తర్వాతనే నేను ఇప్పుడు మీకు చూపించిన ఏదైతే ఉందో అది పెట్టాను అనమాట. సో చూపించిన తర్వాత నాకు కనపడింది. బాయ్.